హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫుల్ వీడియో ఏంటనుకుంటున్నారా? పొయ్యి మీద ఏంటి వంకాయ కాలుస్తుంది అనుకుంటున్నారా? మీరు అనుకున్నది కరెక్టేనండి. వంకాయ పచ్చడి చేద్దామని మినీ వ్లాగ్ ఒకటి పెట్టాను, చూసారు కదా. వంకాయ తీసుకొచ్చారు మా వారు అని చెప్పాను కదా, ఆ వంకాయ అదే అన్నమాట. ఆ రోజు వంకాయ పచ్చడి చేయలేదు, ఈ రోజు అయితే చేశాను. ముందు రోజు తీసుకొచ్చారు వంకాయ మా వారు, వంకాయ పచ్చడి చేయమని. మా పాపకు వంకాయ పచ్చడి అయితే ఇష్టం అన్నమాట. వంకాయ యాక్చువల్గా కట్టెల పొయ్యి మీద అయితే కాల్చుకోవాలి. మనకి మరి ఇక్కడెక్కడా కట్టెల పొయ్యి దొరకదు కాబట్టి గ్యాస్ మీదే కాల్చాను వంకాయ. నెక్స్ట్ ఆనియన్ ఒకటి కాల్చాను, ఆనియన్ కూడా వేసుకోవచ్చు. టమాటా ఒకటి కాల్చాను. చూసారు చక్కగా దోరగా కాలిని కూడా మూడుని. ఇలా పట్టుకుని తొక్క ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. వంకాయకి, ఆనియన్కి, టమాటాకి అయితే తొక్కలు అయితే తీసేసాను. చూసారు కదా, పుట్టంతా నీట్గా అయితే వచ్చేసింది. మళ్ళీ వంకాయలో పురుగులు ఏమన్నా ఉంటాయేమో మనం చెక్ చేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా నీట్గా ఉంది లోపల. కొన్ని అలా ఉండవండి, మొత్తం పైన నీట్గా ఉన్న లోపల పురుగులు అయితే ఉంటాయి. అలా ఏం లేదు, చక్కగా నీట్గా ఉంది. అవి అయితే మూడు దగ్గర ఒక పక్కన పెట్టేశాను. తర్వాత అయితే ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయి ఇవన్నీ కూడా వేగిపోయినాయి. వేగిన తర్వాత అందులో కొంచెం చింతపండు వేసి అయితే మిక్సీ పట్టేశాను. అది మిక్సీ పట్టిన తర్వాత కొంచెం స్మాష్ అయిన తర్వాత ఈ వంకాయ అన్నది అందులో అయితే యాడ్ చేసుకోవాలి. అది ఇది కలిపి నీట్గా మిక్సీ అయితే పట్టేసుకోవచ్చు. పచ్చిమిర్చి అయితే వేద్దాం అనుకున్నాను, మా పాప ఎండుమిర్చి వేసి చేయమంది, తనకి ఇష్టం కదా అని ఎండుమిర్చి అయితే వేసి వేసి చేశాను అనమాట. తాలింపు కూడా వేసేస్తున్నాను. మొత్తానికైతే టమాటా పచ్చడి అంటున్నాను, వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారుగా చాలా కలర్ఫుల్గా ఉంది. తర్వాత అయితే మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నానండి. వర్షం వస్తుందేమో అని మబ్బు మబ్బుగా ఉంది అని అనుకున్నాను. అలా అనుకున్న రోజు వర్షం డెఫినెట్గా రాదు, అందుకని చెప్పి నేనైతే బట్టలు అయితే వేసేసాను మిషన్లో. ఎన్నో లేవు, తక్కువే ఉన్నాయి. ఏ రోజు ఆ రోజు అయితే నేను బట్టలు అయితే కంప్లీట్ చేసుకుంటాను. మబ్బు అయితే ఉంది చూసారు కదా. ఓకే, మీకు ఈ వీడియోకి అయితే ఎలా అనిపించిందో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.